మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా వరుసగా సినిమాలు ఫ్లాప్ అయితే ఆ హీరో కెరీర్ ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. వరుస ఫ్లాపుల వల్ల ఇండస్ట్రీకి దూరమైన హీరోలు సైతం ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు. అయితే కొంతమంది హీరోలు మాత్రం ఫ్లాపులు వచ్చినా కమ్ బ్యాక్ ఇచ్చి వార్తల్లో నిలిచారు. అలాంటి హీరోలలో Mahesh Babu ముందు వరుసలో ఉంటారు. పోకిరి తర్వాత Mahesh Babu నటించిన సినిమాలు వరుసగా ప్రేక్షకులను నిరాశపరిచాయి. సైనికుడు, అతిథి, ఖలేజా సినిమాలు నిర్మాతలకు భారీ స్థాయిలో నష్టాలను మిగిల్చాయి. అదే సమయంలో Mahesh Babu Dookudu సినిమాలో నటించడం ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడం జరిగాయి. Mahesh కెరీర్ లో Dookudu బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. Junior NTR కు సైతం శక్తి సినిమా నుంచి రభస సినిమా వరకు వరుస ఫ్లాపులు షాకిచ్చాయి. బాద్షా movie కూడా కమర్షియల్ గా కాస్ట్ ఫెయిల్యూర్ గా నిలిచింది. Temper సినిమాతో హిట్ సాధిస్తానని మాటిచ్చిన తారక్ ఆ సినిమాతో సక్సెస్ సాధించారు. సై సినిమా తర్వాత నితిన్ కు వరుస షాకులు తగలగా Ishq సినిమాతో నితిన్ మళ్లీ బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకున్నారు. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలతో అభిమానులకు షాకిచ్చిన ప్రభాస్ సలార్ సినిమాతో సక్సెస్ సాధించారు. అల్లరి నరేష్ సుడిగాడు తర్వాత వరుస ఫ్లాపులతో ఇబ్బందులు పడగా Naandhi సినిమాతో ఆయన సక్సెస్ సాధించారు. Pawan Klayan సైతం ఒకానొక దశలో వరుస ఫ్లాపులతో ఇబ్బందులు పడగా గబ్బర్ సింగ్ సినిమాతో Pawan Klayan సక్సెస్ అయ్యారు. గబ్బర్ సింగ్ తర్వాత పవన్ నటించిన పలు సినిమాలు ఇండస్ట్రీ హిట్లుగా నిలిచాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.